కుండలిని శక్తి రూపంలో ఉంటుంది. అందుకని అమ్మవారి పుత్రుడుగా గణపతిని చెప్పడానికి కారణం అదే మాట. కాబట్టి కుండలిని శక్తిలో ఉండేటువంటి అమ్మవారి స్వరూపం ఏదైతే ఉందో ఆ శక్తి నుంచే మూలాధార చక్రంలో గణపతి ఉద్భవించాడు. కాబట్టి గణపతి మూలాధార చక్రంలో ఉంటాడు ఆయన. ఆయన ఏం చేస్తాడండి అంటే ప్రతి ఒక్క మనిషి కూడా క్రమశిక్షణతో మెలిగేటట్టుగా ఆయన గణపతి అనుగ్రహిస్తాడు. అందుకే విఘ్నాలు తొలగడం అంటే అర్థం ఏంటంటే మనం క్రమశిక్షణతో ఏ పనైనా చేస్తే విఘ్నాలు ఎందుకు ఉంటాయి? దాన్ని ఎలా చేయాలో, ఎలా క్రమశిక్షణతో మనం చేయాలో ఆ పని చేయగలిగితే విఘ్నం అనేది ఉండదు. కానీ క్రమశిక్షణగా ఎవరైతే ఉంటారో వాళ్ళకి గణపతి అనుగ్రహం ఉంటుంది. కాబట్టి క్రమశిక్షణే గణపతి. గణపతి మూలాధార చక్రంలో ఉంటాడు. ఈయన పృథ్వీ తత్వం అంటే భూమికి సంబంధించినటువంటి దేవత, భూమికి సంబంధించిన వాడు. కానీ మనమందరం భూమి మీద ఉన్నాం కదా. కాబట్టి భగవంతుడైనటువంటి గణపతిని ఆరాధిస్తే మిగతా దేవతలందరూ స్పందిస్తారు అర్థం. అంటే మూలాధార చక్రం అనేది యాక్టివేట్ అయింది అనుకోండి, తర్వాత బ్రహ్మగారు, విష్ణుమూర్తి, శివుడు, రుద్రుడు, అమ్మవారు వీళ్ళందరూ యాక్టివేట్ అవుతారు. వాళ్ళందరూ అనుగ్రహం కలుగుతున్నారు. అందుకని గణపతి పూజ ముందు చేయాలని చెప్పడానికి కారణం అది. కానీ గణపతి ఆరాధన చాలా విశేషమైనటువంటి ఆరాధన. ఎందువల్ల?